ఇట్లనే నా భార్యతో బిహేవ్ చేసేది, కారణం లేకుండా కొట్టడం, తిట్టడం. చూడ్డానికి ఇంత సైలెంట్ ఉంటాడు కానీ పెద్ద సాడిస్టే ఉంటాడు లోపల. ఏదో ఒక రోజు మీకు చూపిస్తా క్లియర్గా, ఓకేనా? పెళ్ళైన ఆడపిల్లలకి ఎన్ని చీరలు ఉన్నా సరిపోతాయా? ఫంక్షన్లు ఏమో మీద మీద వస్తున్నాయి. ఉన్న రెండు చీరలను పట్టుకొచ్చి ఇవే కట్టుకుంటే ఎట్లా కట్టుకుంటాం? అక్కడేమో వెరైటీ వెరైటీ చీరలు కట్టుకొచ్చుకుంటారు అందరు. మనల్ని చీప్గా చూడరు. అసలే మనం యూట్యూబర్స్ అయ్యే. తిడితే తిట్టింది కానీ షాపింగ్ అయితే తీసుకొచ్చిండబ్బా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క చీర తీసుకుందామని వచ్చినా ఎన్ని చీరలు తీసుకుంటున్నా నాకే తెలియదు. లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు, పిచ్చెక్కిపోద్ది అంతే ఎవరికైనా. ఎన్ని చీరలు ట్రై చేసినా కదా, మీకు ఏ చీర నచ్చింది, నాకు ఏ చీర బాగుంది అనిపించింది. లాస్ట్లో ఒక చీర కట్టుకున్న బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్, అది మామూలుగా లేదు, మిస్ అవ్వకుండా చూడండి. ఆడవాళ్ళంటే చీరలు, చీరలు అంటే ఆడవాళ్ళు. మనం షాప్కి వెళ్ళిన తర్వాత ఆ షాప్ వాళ్ళకి తీసుకురావాలి తప్ప మనం బయటకు వెళ్ళాం కదా. డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ పట్టు, పెళ్లి పందిట్ల పెళ్లి కూతురు కట్టుకునే చీరల వరకు ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ అద్దరిపోయినాయి అంతే. గోల్డ్ కలర్ల చీరలు ఉన్నాయండి బాబు, మామూలుగా లేవు. చండూరులో సరస్వతి షాపింగ్ మాల్ అంటే తెలియని వాళ్ళు లేరండి. చుట్టుపక్కల ఏ ఫంక్షన్లో అయినా సరే అక్కడికే వచ్చి మేము అందరం చీరలు కొనుక్కుంటాం. ఎందుకంటే అంత ప్రేమగా పలకరిస్తారు, అంత బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి. ఇంత మంచి కలెక్షన్ మీరు ఏ షాపులన్నా చూసిరా? నేనైతే చూడలే. అడ్రస్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి మరి. హయత్ నగర్ సూర్యానగర్ కాలనీలో దీపికా కలెక్షన్స్, రోడ్ నెంబర్ త్రీ. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అది కూడా ట్యాగ్ చేస్తా, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నాకు నచ్చిన కలెక్షన్ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయినా. బాయ్.